తెలుగు పంచాంగం ప్రకారం ఈ ఏడాది ఆగస్టు 5వ తేదీ సోమవారం నుంచి శ్రావణ మాసం ప్రారంభం. ఈ మాసంలో ఈశ్వరుని ఆరాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ ఏడాది శ్రావణంలో 5 సోమవారాలు. ఈ కాలంలో శివయ్యను ఆరాధించిన తన భక్తుల కోరికలన్నింటినీ తీరుస్తారు. ఇదిలా ఉండగా శ్రావణ మాసంలో కొన్ని ప్రత్యేకమైన వస్తువులను దానం చేయడం వల్ల పరమేశ్వరుడిని ప్రసన్నం చేసుకోవచ్చని పండితులు చెప్తున్నారు. శివపురాణంలో శ్రావణ మాసంలో చేసే దాన ధర్మాల గురించి ప్రస్తావించబడింది. ఈ సందర్భంగా శ్రావణ మాసంలో ఎలాంటి వస్తువులు దానం చేయాలి, అలా దానం చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటనే వివరాలు తెలుసుకుందాం. నల్ల నువ్వులు. శివపురాణం ప్రకారం శ్రావణ మాసంలో శివయ్యకు నీటిలో కలిపిన నల్ల నువ్వులు సమర్పించాలి. ఇలా చేయడం వల్ల పరమేశ్వరుడు శనిదేవుని అనుగ్రహం తప్పక లభిస్తుంది. అంతేకాదు శనిదోష ప్రభావం కూడా తగ్గుతుంది. ఎవరి జాతకంలో శని స్థానం బలహీనంగా ఉందో వారందరూ శ్రావణ సోమవారం లేదా శ్రావణ శనివారం రోజున నల్ల నువ్వులు దానం చేయాలి. ఇలా చేయడం వల్ల శనిగ్రహ దోషం నుంచి విముక్తి లభిస్తుంది. ఉప్పు. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంట్లో చిటికెడు ఉప్పు ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. శివపురాణం ప్రకారం ఎవరైనా భక్తులు ఇబ్బందుల్లో ఉంటే శ్రావణ మాసంలో ఉప్పు దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీకు ప్రతికూల ఫలితాల నుంచి విముక్తి లభిస్తుంది. మీ జీవితంలో సంతోషం, ఐశ్వర్యం పెరుగుతుంది. రుద్రాక్ష. శివపురాణం ప్రకారం శివయ్యకు రుద్రాక్ష అంటే ఎంతో ఇష్టం. ఈ రుద్రాక్షలు శివుని కన్నీటి నుంచి ఉద్భవించాయని పురాణాల్లో పేర్కొనబడింది. అందుకే శివయ్య మళ్లీ తన మెడలో రుద్రాక్షమాల వేసుకుంటారు. రుద్రాక్ష అనేది శివయ్యలో భాగమని గ్రంథాల్లో చెప్పబడింది. అందుకే శ్రావణ మాసంలో రుద్రాక్షను దానం చేసిన వాళ్లకి ఆయుష్ పెరుగుతుందని, అకాల మరణ భయం తొలగిపోతుందని చాలా మంది నమ్ముతారు. పసుపు రంగు దుస్తులు. శ్రావణ మాసంలో అవసరమైన వారికి పసుపు రంగులో ఉండే బట్టల్ని దానం చేయాలి. ఎందుకంటే పసుపు రంగు విష్ణువుకు ఎంతో ప్రీతికరమైనదిగా పరిగణించబడుతుంది. అయితే ఇలాంటి వస్తువులను దానం చేసేటప్పుడు కేవలం పేదలకు మాత్రమే దానం చేయాలనే విషయాన్ని గుర్తుంచుకోండి. శ్రావణ మాసంలో అవసరమైన వారికి బియ్యం లేదా అన్నదానం చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చాలా మంది నమ్ముతారు. శివపురాణం ప్రకారం శివ పూజ సమయంలో నిరుపేదలకు అన్నదానం చేయడం వల్ల మీ కుటుంబ జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. అంతేకాదు శ్రీ మహావిష్ణువుతో పాటు లక్ష్మీదేవి కూడా సంతోషిస్తుందని పండితులు చెప్తున్నారు. ఈ కారణంగా శ్రావణ మాసంలో మీ శక్తి సామర్థ్యాల మేర దానం చేయడం మంచిది. శ్రావణ మాసంలో కొబ్బరికాయలను దానం చేయడం వల్ల ఇంట్లో సుఖశాంతులు, శాంతి నెలకొంటాయని చాలా మంది నమ్ముతారు. కొబ్బరికాయను దానం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. వీటితో పాటు మరికొన్ని వస్తువుల్ని దానం చేయడం వల్ల మీకు అద్భుతమైన ప్రయోజనాలు చేకూరే అవకాశం ఉంది. నెయ్యితో నింపిన వెండి దీపం, బంగారం లేదా కంచు పాత్రలు, మినుములు, బెల్లం, పసుపు పువ్వులు, ఎర్రచందనం, కర్పూరం, కుంకుమ, శంఖం, గరుడగంట, ముత్యం, వజ్రం, పచ్చరాయి, పత్తి బట్టలు, పట్టు వస్త్రాలు, నువ్వుల బెల్లం, గోధుమలు, బియ్యం, పాలు, చక్కెర, తేనె, రాగి పాత్ర, వెండి నందిని దానం చేయవచ్చు.